హలో అండి, మనం దసరా నవరాత్రుల వీడియోస్ చూస్తున్నాం కదా. ముందు వీడియోలో వచ్చేసి దసరా నవరాత్రులు మొదటి 5 రోజులు అమ్మవారి అలంకారాలు, నైవేద్యాలు, ఏ రోజు ఏ రంగు చీర కట్టుకోవాలి, ఎలా అష్టోత్తరం చదువుకోవాలి అనే విషయాలన్నీ కూడా ముందు వీడియోలో 5 రోజుల అమ్మవార్ల గురించి చెప్పానండి. శుక్రవారం వరకు అయిపోయాయి. ఇప్పుడు 6వ రోజు సెప్టెంబర్ 27 శనివారం అమ్మవారికి ఈరోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణ. ఈరోజు రంగు వచ్చేసి బంగారు రంగు లేదా గంధం రంగు. అమ్మవారికి చక్కగా పూజ చేసుకొని శ్రీ లలిత అష్టోత్తరం మనకు లలిత బుక్లో ఉంటుంది. అది చక్కగా కుంకుమతో కానీ వెండి పూలతో కానీ మీకు అందుబాటులో ఏ వస్తువు ఉంటే వాటితో చేసుకోండి. మీరు పువ్వులతో కానీ గాజులతో కానీ వేటితోనైనా మీరు అష్టోత్తర పూజ తప్పకుండా చేసుకోవాలి. ఈరోజు అమ్మవారికి నైవేద్యం పులిహోర, పాయసం పెడతారు. నేను లాస్ట్ ఇయర్ చేసుకున్న పూజ అండి. బంగారు రంగు పూలతో అమ్మవారికి ఇలా నేను పూజ చేసుకున్నాను. మీ దగ్గర అందుబాటులో ఏ వస్తువులు ఉంటే వాటితో మీరు అష్టోత్తరం చేసుకోండి. 7వ రోజు సెప్టెంబర్ 28 ఆదివారం శ్రీ మహాచండీదేవి అలంకరణ. ఈరోజు రంగు వచ్చేసి మెరూన్ కలర్, అంటే ముదురు ఎరుపు రంగు కలర్ అన్నమాట. మీ దగ్గర ఇలా మెరూన్ కలర్ చిట్టి గాజులు ఉంటే చిట్టి గాజులతో కానీ లేదా కుంకుమతో కానీ లేదా ఎరుపు అక్షతలతో కానీ మీరు అష్టోత్తరం చేసుకోండి శ్రీ మహాచండీదేవికి. అలాగే ఈరోజు అమ్మవారికి నైవేద్యం వచ్చేసి కట్టె పొంగలి నైవేద్యంగా పెడతారు. పోయిన సంవత్సరం నేను చేసుకున్న పూజ అలంకరణ. తర్వాత 8వ రోజు వచ్చేసి సెప్టెంబర్ 29 సోమవారం శ్రీ సరస్వతీదేవి అలంకరణ. ఈరోజు రంగు వచ్చేసి వైట్ కలర్ అండి. వైట్ కలర్ చీర కట్టుకోండి మీకు వీలైతే. అలాగే అమ్మవారికి ఇలా తెల్లని చిట్టు గాజులు ఉంటే చిట్టు గాజులతో, కుంకుమతో, లేదా ఇలా మీకు మీ దగ్గర ముత్యాలు ఉంటే ముత్యాలతో కానీ అష్టోత్తరం చేసుకోండి. లేదా మీ దగ్గర మల్లెపూలు దొరికితే మల్లెపూలతోనైనా అష్టోత్తర పూజ చేసుకోండి. మనకు బుక్లో ఎలాగో శ్రీ సరస్వతి అష్టోత్తర శతనామావళి ఉంటుంది. చక్కగా సరస్వతి మాతకి అష్టోత్తరం చేసుకోండి. ఇంట్లో చిన్నపిల్లలు చదువుకునే పిల్లలు ఉంటే వాళ్ళ బుక్స్ కూడా అమ్మవారి పూజలో పెట్టుకోండి. ఈరోజు అమ్మవారికి పెరుగన్నం, పాయసం నైవేద్యంగా పెట్టుకోండి. నేను పోయిన సంవత్సరం చేసుకున్న పూజ సరస్వతి మాత పూజ. ఇలా బుక్స్, పెన్స్ కూడా పూజలో పెట్టుకోండి. చక్కగా ఎంత బాగా కనిపిస్తున్నారు చూడండి సరస్వతి అమ్మవారు.
9వ రోజు సెప్టెంబర్ 30 మంగళవారం శ్రీ దుర్గాదేవి అమ్మవారి స్వరూపం. ఈరోజు రంగు వచ్చేసి ఎరుపు రంగు అండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రంగు. ఈరోజు అమ్మవారికి ఎర్రని పువ్వులతో పూజ చేసుకోండి. అలాగే అష్టోత్తరం కూడా కుంకుమతో, అలాగే ఎరుపు రంగు చిట్టిగాజులతో కానీ ఎర్రని అక్షంతలతో కానీ అష్టోత్తరం చేసుకోండి. అమ్మవారికి ఈరోజు కదంబం, గూడాన్నం నైవేద్యంగా పెట్టాలి. పోయిన సంవత్సరం నేను ఎరుపు రంగు గులాబీలతో చక్కగా ఇలా పూజ చేసుకున్నాను.
ఎర్రని చిట్టి గాజులతో కుంకుమతో ఇలా అమ్మవారికి పూజ చేసుకున్నాను. 10వ రోజు అక్టోబర్ 1 బుధవారం శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకరణ. ఈరోజు నీలం రంగు అంటే బ్లూ కలర్ అండి. ఈరోజు అమ్మవారికి ఎర్రని పుష్పాలతో నిమ్మకాయలతో చక్కగా పూజ చేసుకొని అమ్మవారికి ఎర్రని అక్షంతలతో కానీ మీ దగ్గర ఇలా చిట్టి గాజులు బ్లూ కలర్వి ఉంటే వాటితో కానీ కుంకుమతో తప్పకుండా చేసుకోండి. ఈరోజు అష్టోత్తర పూజ చేసుకోండి శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారికి. చింతపండు పులిహోర, వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టండి. నేను పోయిన సంవత్సరం చేసుకున్న పూజ కుంకుమతో నిమ్మకాయలతో ఇలా పూజ చేసుకున్నాను నేను మహిషాసుర మర్దిని అమ్మవారు. ఇక 11వ రోజు వచ్చేసి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. అక్టోబర్ 2 మనకు ఈరోజు దసరా పండగ. ఈరోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి అలంకారంలో కనిపిస్తారు మనకి. అమ్మవారికి ఈరోజు వచ్చేసి రంగు గ్రీన్ కలర్ అండి, అంటే ఆకుపచ్చ రంగు. ఈరోజు ఇలా గ్రీన్ కలర్ చిట్టి గాజులతో కానీ కుంకుమతో కానీ, ఇలా కుబేర కుంకుమ కూడా దొరుకుతుందండి మనకి, గ్రీన్ కలర్లో ఉంటుంది. వాటితోనైనా సరే మీరు చక్కగా అష్టోత్తర పూజ చేసుకోండి. అలాగే అమ్మవారికి ఈరోజు నైవేద్యం వచ్చేసి పులిహోర, పాయసం, మీరు పిండి వంటలు ఏది చేసినా సరే ఈరోజు అమ్మవారికి మనం నైవేద్యంగా పెట్టచ్చు. నేను పోయిన సంవత్సరం చేసుకున్న పూజ చూసారు కదా, ఇదండి 11 రోజులు మనం దసరా నవరాత్రులు చేసుకోవాల్సిన పూజలు. ఇవన్నీ కూడా మీరు స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకోండి, మీకు ప్రతిరోజు పూజ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది. ముందు రోజే ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే పూజ చేసుకునే రోజు ఈజీగా అవుతుంది. అలాగే పెద్ద వీడియో కూడా ముందు 5 రోజుల వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా చూడండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu.